హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలను సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అయితే వర్తిస్తుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ మనసులో ఉన్న మీ పర్సను నాకు ఒక ఆప్షన్ మాత్రమే అంటున్నారు, అది మిమ్మల్ని లేక థర్డ్ పార్టీనా చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి అయితే చెప్పుకుందామండి. ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చేసింది. The Hanged Man, Six of Wands, Three of Cups, King of Pentacle, Queen of Wands, Ace of Wands, King of Cups, Six of Swords, Three of Swords, Seven of Cups. Me person అయితే మీరు తన లైఫ్లో ఉండగానే తను అదర్ థర్డ్ పార్టీని ఆప్షన్గా పెట్టుకున్నారు. అంటే మీతోటి ఒక మేబీ మీది మ్యారేజ్ బాండ్ అయిందనుకోండి, మీరు ఉండగానే ఇంకొక ఆప్షన్ని, అంటే తను మిమ్మల్ని ఆప్షన్గా పెట్టుకొని వారితోటి వారికి లవ్, కేర్, ఎమోషన్స్ అనేటివి ఇచ్చారనమాట. అంటే మీరు ఉంటే వీళ్ళు, లేకుంటే వాళ్ళు అనేలాగు మీ పర్సన్ అయితే చేశారండి. మ్యారేజ్ బంధమైన చీటింగ్ చేశారు. లవర్స్ అయినా కూడా మిమ్మల్ని అయితే మీ పర్సన్ మీతో వండుకుంటూనే ఒక దోబూచులాట ఆడుకుంటూ మీకైతే మీకు ఇవ్వాల్సిన లవ్, కేర్, ఎమోషన్స్ అనేటివి అదర్ పర్సన్కి అయితే ఇవ్వడం అనేది జరిగింది. వారు వారిని చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే ఒక డబ్బు పరమైన ఇక్కడ ధనం అనేది కనబడుతుంది కదా అండి. డబ్బులు అంటే గోల్డ్, వీటి కోసం ఆశపడి వెళ్ళారు. అంటే ఒక పెంటికల్ కోసం ఆశపడి వెళ్ళారనమాట తను. అలా లస్ట్ఫుల్ ఎనర్జీ ఫుల్ అంటే వారు ఎలా చూసారంటే వారికి పరిచయమైన పర్సను ఎలాంటి వారు అని అంటే మీ పర్సన్కి ఎదురైన పర్సను వారుది మీ పర్సన్ది ఈక్వల్ ఏజీ, లేదా వాళ్ళు ఒకే దగ్గర వర్క్ ప్లేసెస్లో ఉండడము, లేదా వారితోటి ఎక్కువ ప్రాఫిట్ ఉంటుందని మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఆప్షన్గా కొద్ది రోజులు పెట్టుకున్నారండి. తర్వాత మిమ్మల్ని టోటల్గా మీరు ఎప్పుడైతే తనని గుర్తించారో ఇలా చేస్తున్నారని మిమ్మల్ని టోటల్గా తన లైఫ్లో నుంచి అంటే మిమ్మల్ని లీవ్ చేసేసి వారిని వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అలా చేయడం వల్ల మీ పర్సన్ ఒకరినైతే ఆప్షన్గా పెట్టుకున్నారు. అలా అలా చేసేసి మిమ్మల్ని అయితే ఇలాంటి no contact long distance situation అయితే మీకైతే ఏర్పరిచారండి. మళ్ళీ ఇప్పుడు మీ పర్సను వారు ఏం చేశారంటే ఆ థర్డ్ పర్సన్స్కి మల్టీ రిలేషన్షిప్స్ అనేటివి ఉన్నవి. ఉండడం వల్ల మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అనేది అయ్యింది. అందువల్ల నేనేమో నా పర్సన్ని నా ఈగోతోటి ఆప్షన్గా పెట్టుకున్నాను, కానీ నేను చూజ్ చేసుకున్న థర్డ్ పార్టీ నన్ను ఆప్షన్గా పెట్టేసుకొని నా లైఫ్ తోటి గేమ్స్ ఆడుకుంటున్నారని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తను మళ్ళీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. వారు తనని చాలా హింస పెట్టడం అయితే చేస్తూ ఉన్నారని అంటూ ఉన్నారు. మీరు తన కోసం ఇలా ఎదురు చూస్తారు అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్. అంటే తను ఎప్పుడు వచ్చినా కానీ మీరైతే రిజెక్ట్ చేయరు. అంటే మీ పర్సన్ ఇంటెలిజెంట్ పర్సన్ అండి. మిమ్మల్ని టోటల్గా తన లైఫ్లో నుంచి మీకు వారికి బంధం అనేది ఒక పెళ్లి బంధం అయితే టోటల్గా మీకు డివోర్స్ లాంటిది అయితే ఇవ్వలేదండి. ఇవ్వకుండా దానిని ఎలా చేశారంటే కోర్టు చుట్టూ తిప్పడము, ఈ టైం ఈ గ్యాప్లో ఆ పర్సన్స్ తోటి ఎంజాయ్ చేయడం, లేదా మిమ్మల్ని ఒక ఫిజికల్ హెరాస్మెంట్ చేసి తనతోటి ఉండకుండా చేయడం, ఇలాంటివి అయితే చేశారు. అలాంటి సిచ్యువేషన్స్ అయితే కనబడుతున్నాయి. అంటే మిమ్మల్ని హోల్లో పెట్టారనమాట. హోల్లో పెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మిమ్మల్ని ఎలా అంటే ఒక సాక్రిఫైస్ చేసేసి తన లైఫ్లో తాను వండుకుంటూ థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేశారండి. కానీ వారికి మల్టీ రిలేషన్స్, వారు చాలా ఈగోయిస్టిక్ పర్సన్ కావడం వల్ల ఇప్పుడు మీ పర్సన్కి చాలా ఇబ్బంది అయితే అనిపిస్తుంది అని అంటూ ఉన్నారండి.
మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ చేయాలని అంటూ ఉన్నారు. ఇప్పుడు వారికి ఏమంటున్నారంటే థర్డ్ పార్టీ నాకు ఒక ఆప్షను, మీరు కాదు అని మళ్ళీ అంటున్నారు. అంటే మీ పర్సన్ ఎలా ఉన్నారంటే మీ లైఫ్లో ఉన్నప్పుడేమో మిమ్మల్ని ఆప్షన్గా పెట్టుకున్నాడు. థర్డ్ పార్టీ దగ్గరికి పోయిన తర్వాత థర్డ్ పార్టీ తనకి ప్రాఫిట్ అవి ఇవన్నీ ఇవ్వాలి అంటే తన దగ్గర ఉన్నవన్నీ పెంటికల్స్ అయినా లవ్ కేర్ ఎమోషన్స్ ఒక లస్ట్ఫుల్ డిజైర్స్ అన్నీ కూడా తనకి ఇవ్వాలనేసి వారిని తోటి వారు వీరు టోటల్గా మనమే ఒక రిలేషను, మనదే ఈ బంధము, మనది జన్మ జన్మల బంధం అనేలాగా క్రియేట్ చేసి సీన్ అంతా చూపెట్టారనమాట వారికి. కానీ వారి రిలేషన్ ఎవరు యాక్సెప్ట్ చేయరని, ఎందుకంటే వారికి మీకు మీ పర్సన్కి ఫ్యామిలీ ఉండుంటుంది, ఆ థర్డ్ పార్టీకి ఫ్యామిలీ ఉండుంటుంది. కాబట్టి వారు వారి బంధం అనేది ఒక గుట్టుగా చాటుగా ఉండే రిలేషన్ అని వారైతే మాట్లాడుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. అలా చేయడం వల్ల వారు ఇప్పుడు అక్కడ కూడా వారికి ఒకరికొకరికి మల్టీ రిలేషన్స్ అనేటివి మీ పర్సన్ కూడా ఉన్నాయండి. అందువల్లనే వారిని చూజ్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటి ఇలా సెలబ్రేషన్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు. మేబీ మీరైతే ఒక 10 years 9 years అయితే అది లివింగ్లో ఉన్నట్టు కనబడుతుంది. అంటే అది మ్యారేజ్ బంధమైనా ఒకవేళ అదర్ రిలేషన్ అయినా కూడా మీ పర్సన్కి మీకు ఇద్దరికి కాంటాక్ట్ అయితే మీకు 10 years 9 years నుంచి అయితే కనబడుతుందండి. అలా మీ బంధం అయితే ఇలా కొనసాగుతూ వచ్చేసింది. కానీ ఇప్పుడు అలా లేదు. మీకు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. మీతోటి సెలబ్రేషన్ చేసుకోవాలి అని అంటూ ఉన్నారు. మీ బంధమే వారే కార్మిక్ అని ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మీ పర్సన్ అయితే. అంటే మీతోటి వండుకుంటేనేమో మీరే ఒక కార్మిక్ లాగా ఫీల్ అయ్యేవారు మీ పర్సను. కానీ ఇప్పుడే మీ రిలేషన్నే ఒక డివైన్, ఒక సోల్ రిలేషన్షిప్ అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి ఏం చేయాలన్నా అర్థం కావడం లేదు. 24/7 మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. వీటిలో నుంచి ఇంకొక 3 కార్డ్స్ అయితే తీస్తానండి. King of pentacle, seven of pentacle, death card వచ్చిందంటే థర్డ్ సారీ అండి, ఇది నైట్ ఆఫ్ పెంటికల్. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ తనకు సఫిషియెంట్గా మనీ అనేది లేదు. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కూడా ముగియబోతూ ఉంది. డెత్ కార్డ్ అనేది వచ్చేసింది. వారు కూడా ఒకరికి ఒకరికి ఈగో క్లాషెస్ అనేటివి చాలా వచ్చేసాయి.
మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికో అయితే కొంచెం హెల్త్ అనేది సిక్ కావడం అనేది జరిగింది. అందువల్ల మీ పర్సన్కు ఇప్పుడు ఫ్యామిలీ అంటే ఏంటి, సొసైటీ అంటే ఏంటి, ఇలా చేసి ఉండకూడదు, నేను ఇంత దూరం తీసుకొచ్చాను, నా ప్రవర్తన వల్లనే, నా ఈగో వల్లనే మా రిలేషన్ ఇక్కడి వరకు వచ్చేసింది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఒక చీటర్ అండి. ప్లేయర్ ఎనర్జీలో ఉంటారు. వారు అనుకున్నది చేయడానికి దేనికైనా వెనుకాడరు. వారు చూజ్ చేసుకున్న పర్సన్స్ కూడా అలాంటి వారే. వారి పక్కనే వండుకుంటూ వారు వల్ల ప్రాఫిట్ ఉంటుందని మీ పర్సన్ అనుకున్నారు. కానీ మీ పర్సను ని వాళ్ళు ఎలా అంటే ఒక గంగిరెద్దులాగా ఆడించారండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీ పర్సన్. ఎవరు ఏది చెప్తే అదే నమ్మేస్తారు. తనకి నిజానికి అబద్ధానికి క్లారిటీ అనేది తెలియదు. వారు థర్డ్ పార్టీ వారు ఎలా అంటే చాలా ఆప్షన్స్ అనేటివి చూపెట్టారు. మీ పర్సన్ ఏం చేశారంటే కష్టపడకుండా ఇవన్నీ వస్తున్నాయి, అసలు మా పర్సన్ నాతోటి ఉండకుంటే నాకు ఇంకా మోర్ ప్రాఫిట్ ఉంటుందని చూపెట్టారు. కానీ వారు వాళ్ళ రిలేషన్షిప్స్ అనేటివి వాళ్ళ ఫ్యామిలీని బాగానే ఉంచుకుంటూ మీ పర్సన్ యొక్క ఫ్యామిలీని డిస్టర్బ్ అనేది చేసేసారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇంకా ఒరాకిల్ కార్డ్స్లో ఒక 5 కార్డ్స్ అయితే తీస్తానండి. వీటిలో ఏమొస్తాయో చూద్దాము. వెరీ కన్నింగ్ డిఫికల్ట్ పర్సన్ అండి మీ person. 1 2 3 4 5. You can do hard things అంటున్నారు. మీరు ఎంత హార్డ్ వర్క్ అయినా చేయగలుగుతారు అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. You can do hard thing అంటూ ఉన్నారండి. ఫైండ్ సంథింగ్ పాజిటివ్ టుడే అంటున్నారు. మీరు చాలా పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టారు అని అంటున్నారు. మేక్స్ సమ్వన్స్ డే బెటర్ అంటున్నారు. అంటే మళ్ళీ ఆ రోజులు వస్తే బాగుండు అని అంటూ ఉన్నారండి. You are always enough అంటే మీరు చాలా సమృద్ధిగా ఉన్న పర్సన్ అని అంటూ ఉన్నారు. You can do anything, మీరు ఏదైనా చేయగలుగుతారని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఇలా అంటూ ఉన్నారు. ఇప్పుడు తనకు థర్డ్ పార్టీ ఆప్షన్ అని అంటూ ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటే రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. నేను లెటర్స్ అయితే ఇలా వేసేసాను. సి లెటర్ అండి, H letter, S letter, Z letter, O letter, F letter, W letter, E letter, J letter, Y letter. ఈ లెటర్ వారికి ఈ రీడింగ్ అయితే 30 to 40 resonate అవుతుంది. 30 to 40% me reading ఉంటేనే ఇది మీ రీడింగ్ లాగా స్వీకరించండి. మీ పర్సన్ తోటి మీకైతే ఏదైనా ఒక కోరిక కోరుకోండి. మీరు రీయూనియనే కోరుకుంటారా, మీరు మీ పర్సన్ గురించి ఎప్పుడు వస్తారని కోరుకుంటారా, ఏది కోరుకుంటారా అది మీ ఇష్టం అండి. ఏదైనా కోరిక కోరుకోండి. మేము పెండిలం గారిని అయితే అడుగుదాము. యూనివర్స్ వారి పర్సన్ గురించి వారు ఏదైనా ఒక కోరిక మనసులో తలుచుకుంటారు, వారికైతే పాజిటివ్గా రావాలి. యూనివర్స్ కలెక్టివ్ యొక్క కోరిక అనేది నెరవేరాలి, పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. యూనివర్స్ ఎస్ చెప్పండి, కలెక్టివ్ యొక్క కోరిక నెరవేరాలని. ఎస్ చెప్పండి, ఎస్ చెప్పండి, ఎస్ చెప్పండి. ఎస్ఏ చూపిస్తుందండి, ఎస్ఏ చూపిస్తుంది. మీ కోరిక అనేది కూడా నెరవేరబోతూ ఉంది. మీరు మంచిగానే కోరుకొని ఉంటారు. అంటే మీరు కోరుకున్న కోరిక కూడా ఇతరులకు హాని అయితే చేయొద్దండి. ఈ రీడింగ్ అనేది ఇంతటితోటి క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye, all of you, see you అండి.